Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని పాత మంగళగిరి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పెట్టింది పేరు. పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్ నందు హిందూ సంస్కృతి సేవా ట్రస్ట్ నవదుర్గ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంత్రం స్త్రీలచే సామూహిక కుంకుమార్చన భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. తదుపరి తీర్థ ప్రసాద వితరణ జరుగుతోంది. హిందూ సంస్కృతి సేవా ట్రస్ట్ నవదుర్గ ఉత్సవ కమిటీ కార్యవర్గ ప్రతినిధులు చిలుకూరి సూర్యకుమార్ శాస్త్రి, చిలుకూరి పవన్ కుమార్ శాస్త్రి, తుమ్మా సత్యనారాయణ, వాకా హర్ష, తుమ్మా ప్రేమ్, ముగ్గుళ్ల భానుప్రకాష్, బిట్రా సాయి భాస్కర్, కాట్రు బాజీ సురేష్, పుట్టా రమేష్ బాబు, ఉడతా సుబ్బారావు సభ్యులు యూత్ కమిటీ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పర్యవేక్షిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం అమ్మవారు శ్రీ మహాసరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చన చేశారు. ఈ రోజు ఉత్సవాలకు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడు పారేపల్లి మహేష్, విజయవాడ వాస్తవ్యులు అంగా ఉపేంద్ర వర్మ, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, స్థానిక ప్రముఖులు గుద్దండి మురహరిరావు, యనుమల నరసింహారావు, పెరుమాళ్లు సుబ్రహ్మణ్యం తదితరులు విచ్చేయగా ఉత్సవ కమిటీ ప్రతినిధులు సముచిత రీతిన సత్కరించారు. శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలతో జిఆర్ స్కూల్ సెంటర్లో ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేసి అందరూ నీళ్ళు తాగి మళ్ళీ చేయగలుగుతారు. ఓం ఆగమ్య కేశవాయ స్వాహ,
నారాయణాయ స్వాహ.
మాధవాయ స్వాహ,
ఓం హస్తం ప్రక్షాళ్య.
ఓం గోవిందాయ నమః,
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః,
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః,
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః,
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః,
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ,
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అరో ఓం అచ్యుతాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
ఆయ నమః. ఓం జనార్దనాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం అందరూ కూడా అక్షతలు తీసుకుని వాసన చూసి అమ్మ అందరూ అరటిపండు ముందు పెట్టి అరటిపండు తోలు శక్తిం దుర్గేణ పరిశించామి. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయ.
ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
తాంబూలం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
జై భవాని.
ఫలసిద్ధ్యర్థం అఖండ అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం మమ గృహే ధనజనక వస్తువాహన పుత్రపౌత్ర దేవికాంచన
పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్ నందు శ్రీ హిందూ హిందూ సేవా సంస్కృతి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నవదుర్గా ఉత్సవ కమిటీ ఏర్పరిచి నేటికి పన్నెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజు ఏడవ రోజు మన శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా ఈ రోజు ఏడవ రోజు అమ్మవారి అలంకరణ వచ్చే దుర్గాదేవి అలంకరణ. ప్రతి సంవత్సరం కూడా గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్ నందు ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క శ్రీ దేవి శరన్నవరాత్రి నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుపుతున్నాం. మంగళగిరి, పాత మంగళగిరి, కొత్త మంగళగిరి భక్త మహాశయులు అందరూ అందరి సహకార సహాయ సహకారాలతో, ప్రతి ఒక్క సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలు ఇప్పటి వరకు ఎంతో విజయవంతంగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అలానే ఇది పన్నెండవ సంవత్సరం చాలా ఘనంగా వైభవంగా జరుపుతున్నాం. రేపు రెండవ తారీఖు, అక్టోబర్ రెండవ తారీఖు అమ్మవారి నిమజ్జనం ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క నిమజ్జనాన్ని చేయదలుచుకున్నాం. కావున మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క అమ్మవారి నిమజ్జన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. జై భవాని.
రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వర్ణం తమసస్తు పారే.
శర్వాణి ప్రాణవిష్ఠలీలహారనామాని
జయ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర హర.
జై దుర్గా భవానీకి. ఓం మంత్రపుష్పం అందరు అక్షతలు తీసుకోండి. అక్కడ
ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే నరః సంగ్రామే సర్వకార్యేషు విఘ్న పాపాని జన్మాంతరకృతాని చ.
దాని దాన్ని ప్రదక్షిణే ప్రదక్షిణం పాప పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. అక్కడ అక్షంతలు వేసేసేయండి.
మోహన్ రాజనామధేయస్య సహ కుటుంబస్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం.
అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్వ కార్యేషు.
ఇది ఫార్మాలిటీ కాదు, అమ్మవారి ముందు వేసేది ఫార్మాలిటీ ఎవరు? అమ్మవారి శేషవస్త్రం అంటే అమ్మవారి అనుగ్రహాన్ని శేషవస్త్రంగా ఇచ్చింది అన్నమాట. అది తులసి మీద ఆలస్యం పట్టుకోండి. శ్రీం శ్రీం దుం దుర్గాయ నమః. ఓం శ్రీ దుర్గా భవానీ దేవతాయే నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం వసమే దేవనరస్మాసు చక్షుః ప్రాణమిహనో
దేహి వసు జపస్యామ సూర్యవత్సరాధ
బలవతే మృడయాన స్వస్తి
అమృతమయీ ప్రాణః
అమృతమాప ప్రాణః
దేవ యథాస్థానముపహ్వయతే
స్వాగం సర్వజగన్నాథాం యావత్ పూజావసారగో.
పాదత్వం భీతిభావినా బింబేస్మిన్ సన్నిధిం కురు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ దుర్గా దేవతాయ నమః. వాహయామి స్థాపప్రదాత్రీం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీ లలితా పరమేశ్వరి.